వాసు గారి వేదిక మీదకి రాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము వాసువ గారు బని వాసు వర్క్స్ అనేటి కూడా ఎస్టాబ్లిష్ చేసి దాని ద్వారా కూడా సినిమాలను మనకి అందిస్తున్నారు బని వాసు గారు టు ప్లీజ్ కమ్ ఆన్ స్టేజ్ ఐదుగర్ ఐండి పూజలు పెద్దలు ఇందాక చాలా బాగా చెప్పారు ఎవరుండి మిమలనే చెప్పినవల్ల పూజలు పెద్దలండి యా ఏంటి ఆదిత్య మ్యూజిక్ ఉంటారా మీరు ఆ గారు అంటే కొంటున్నారు తెలిసింది అందుకే వచ్చిన ఆదిత్య మ్యూజిక్ థ్యాంక్స్ థ్యాంక్స్ అని చెప్పించారు థ్యాంక్ యూ ఆదిత్య మ్యూజిక్ నేను కూడా చెప్తున్నాను అలాగే శ్రేష్ మీడియా కూడా త్వరలో అని చెప్పి తెలిసింది ఆడ జాగ్రత్త నేను డబ్బులు తీసుకుంటాడు యా రెండు క్వశ్చన్స్ ఉన్నాయి మీరు ప్లీజ్ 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 మాట్లాడేసి ఇప్పుడు పెద్దలు ఫస్ట్ ఓకేనండి థ్యాంక్ యూ సో మచ్ మీరు అన్నారంటే పర్లేదు ప్రసాద్ బెహ్రా అంటేనే ఓకే సినిమాలో మోస్ట్ ఇంపార్టెంట్ క్యారెక్టర్ సత్య గారు అలా మీ లైఫ్లో మోస్ట్ ఇంపార్టెంట్ క్యారెక్టర్ ఎవరు సరే కరెక్ట్ మీరు కాకుండా అంటే నేను కాకుండా మోస్ట్ ఇంపార్టెంట్ క్యారెక్టర్ అంటే నా లైఫ్లో నేను కాకుండా అయితే అరవింద్ గారే ఓకే సుభబ్ అండి సుభబ్ అండ్ మిత్రమండలి అని ఒక నలుగురు ఇండస్ట్రీ నుంచి పేర్లు చెప్పమంటే ఎవరు పేర్లు చెప్తారు మీరు మీ మిత్ర మండలి నలుగురు దొంగన కొడుకుల పేర్లు చెప్పమంటారు అంతే కదా ఓకే ఓకే ఫస్ట్ దొంగన కొడుకు ఎస్కే అని లేడా ఈ రోజు అక్కడ ఫారెన్ ఉన్నాడు నాకు అసలు సంబంధం లేదు ఓకే అని మీ మీ బాగా క్లోజ్ ఫ్రెండే కదా దొంగన కొడుకు అని చెప్పి మీరు ఫీల్ ఉన్నారు దేవుడా నెక్స్ట్ నెక్స్ట్ అంటే ఇప్పుడు బాగా పెద్ద డైరెక్టర్ అయిపోయాడు ఇప్పుడు ప్రభాష్ గారితో సినిమా తీసినారు కాబట్టి ఆయన ఏం తిట్టకూడదు ప్రభాష్ ఫ్యాన్స్ ఒప్పుకోరు కాబట్టి గౌరవ నీలైన మార్థి గారు రాజా సాప్ మూడు నాకు చిన్నప్పటి నుంచి ఫ్రెండ్ మధ్యలో ప్రొడ్యూసర్ అయ్యాడు బాను దొంగన కొడుకే బాను గారు నాలుగు మన వరుణ్ గారి దగ్గర ఉంటారు పెద్ద దొంగన కొడుకుల్లో పెద్ద దొంగన కొడుకు ఆడు ఆర్కే గారు మీ నలుగురు అది థ్యాంక్ యూ అండి వీళ్ళందరూ తెలిసిన వాళ్ళే నాకు థ్యాంక్ యూ అంటే మా నలుగురు హిస్టరీలు తెస్తే మిత్రమండలి హిస్టరీ కూడా తక్కువ అవుతుంది అంత దారుణంగా ఉంటుంది హిస్టరీ ఓకే జోక్సేపాట్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ ఫస్ట్ విష్ణు అన్న విష్ణు గారు థ్యాంక్ యూ సో మచ్ నాది ఏ సినిమా రిలీజ్ అయినా కూడా ఈ సినిమా కన్నా కూడా నా సినిమా ఎక్కువ ప్రమోట్ చేస్తారు మీ సినిమాలు కూడా మీరు చాలా ఇంట్రావర్ట్గా వెళ్ళి సిగ్గుపడుతూ మాట్లాడతారు బట్ నా సినిమాకి వచ్చి నిజంగా దాన్ని చాలా పుష్ చేస్తారు ఎప్పుడూ నాకు ఒక ధైర్యం ఏంటంటే ఓకే ఏదైనా ప్రమోషన్ ఏదైనా కొంచెం నాకు ఖుష్ కావాలన్నప్పుడు మీరు ఉన్నారనే ధైర్యం అలాగే మిమ్మల్ని ఇబ్బంది కూడా అని తెలుసు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ ద లవ్ యు హ్యావ్ అన్ సప్త వర్ష అండ్ మీ అండ్ ఎవ్రీ బడీ థ్యాంక్ యూ సో మచ్ అండి అండ్ మా టీమ్ పొద్దునే మన మా డైరెక్టర్ హందీప్ గారు అన్నారు సార్ ఫంక్షన్కి వస్తుంటే అందరం థ్యాంక్స్ థ్యాంక్స్ చెప్పుకుంటున్నాము ఓ పని చేద్దాం సార్ మీరు ఒక వీడియో తయారు చేసేయండి తయారు చేసి అందరికి థ్యాంక్స్ చెప్పి ఒకళ్ళే వీడియో ప్లే చేయండి ఈ థ్యాంక్స్లతోనే మొత్తం ఈవెంట్ అంతా సరిపోతుంది అన్నారు సో ఆయన రెస్పెక్ట్ చేస్తూ టీం అందరికీ కూడా థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఇంకా పేరు పేరున కూడా థ్యాంక్ యూ చెప్పలేను అండ్ ద లవ్లీ టీమ్ అంటే నేను పనిచేసిన చాలా సినిమాలు చాలా మంది ఆప్తులు అవుతూ ఉంటారు నాకు బాగా ఈ సినిమాలో నిజంగా దర్శి గారు ఎప్పటి నుంచో అంటే ఆయన బిహేవియర్ కానీ ఆయన గౌరవించే విధానం కానీ నాకు చాలా ఇష్టం థ్యాంక్ యూ దర్శి గారు అంటే ఎక్కడ ఎన్ని అప్ అండ్ డౌన్స్ ఉన్నా సినిమా ఇంత స్ట్రెచ్లో తీసినా అన్ని చేసినా కూడా చాలా ఓపిక్గా ఈ సినిమాతో మాత్రం పాటు ట్రావెల్ చేశారు థ్యాంక్ యూ సో మచ్ అండ్ విష్ణు అలా మైక్లు ఇస్ ఆడు శ్రేయా శ్రీని గారు వెయ్యి రూపాయలు మైక్ లక్ష రూపాయలు ఇస్తాడు ఎందుకంటే నేను వెయ్యి రూపాయలు ఇస్తానని తెలుసాడు అడిగి లక్ష చేసినా కూడా అండ్ రాఘమయ్యూర్ ఇందాక సుమ్మగారు కృతజ్ఞత ఎలా తీర్చుకోవాలన్నా ఆవిడ రెమ్యునేషన్ ఇచ్చేస్తే చాలు నాకు నీ కృతజ్ఞత తీరిపోయినట్టే నాలుగైదు సినిమాలకు తీరిపోయినట్టే అండ్ బెహ్రా దర్శి గారు ఆ రోజు వైఎంసీఏ దగ్గర ఫోటో ఇచ్చేస్తుంటే మనకి ఎంత గోలంట పోను ఎప్పుడు బె బెహ్రా లైఫ్ హిస్టరీ తెలుసుకున్న తర్వాత హీరోలందరికీ వచ్చే సజెషన్ నేను ఏంటంటే ఎవరైనా వైఎంసీఏ దగ్గర ఫోటో అడిగితే మాత్రం ఇచ్చేసేయండి లేదా వాళ్ళు మీ పక్కకు వచ్చి నుంచి ఉంటారు సో బెహ్రా అదే నిన్ను ఏమంటారు యూట్యూబ్ స్టార్ అని ఏదో అంటారు అంట కదా సీరియల్స్ తీస్తూ ఉంటాను కదా దాంట్లోని ఓకే సీరీస్లా సారీ సారీ అది అదే సీరియస్ని సీరియల్ కింద తీసేవాడు నువ్వే అని చెప్పారు నాకు ఓకే థ్యాంక్ యూ అండ్ యా బాగా ప్రమోట్ చేస్తాడని చెప్తే ఈరోజే చేశాడు ఫస్ట్ ప్రమోషన్ రీల్స్ రేపు వద్దని బయటకు వస్తాయి అనుకుంటాను అవి అది అండ్ సినిమా అయితే బాగా వచ్చింది అక్టోబర్ సిక్స్టీన్త్ రండి వీళ్ళ నలుగురు వీళ్ళ నలుగురు చేసే అల్లరి అలరంతా కూడా ఎంజాయ్ చేయండి దీపావళికి చక్కగా మీ ఫ్యామిలీ మీ పిల్లలతో వచ్చి హ్యాపీగా ఎంటర్ హ్యాపీగా ఎంజాయ్ చేయగలిగే క్లీన్ ఎంటర్టైనర్ ఇది ఎక్కడా కూడా ఒక చిన్న ఇది కూడా లేకుండా మీరు మీ పిల్లలతో హ్యాపీగా చక్కగా కూర్చుని హ్యాపీగా వాళ్ళతో పాటు ఈ సినిమాని ఎంజాయ్ చేయొచ్చు ఈ దీపావళికి దీపావళికి రండి మిత్రమండలి చూడండి హ్యాపీగా ఇంటికి వెళ్ళండి పిల్లలతో కానీ మీ వైఫ్లతో కానీ అందరితో అండ్ ఇట్స్ అ క్లీన్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ ప్లీజ్ కమ్ టు దియేటర్స్ ఆన్ అక్టోబర్ సిక్స్టీన్త్ అండ్ మా డైరెక్టర్ విజయ్ యా విజు అండ్ విజుని చూస్తుంటే నాకు నిజంగా కుల్ వస్తుంది ఎందుకంటే ఇన్ని రోజులు నేను ఇండస్ట్రీలో నాకే గ్రేట్ ఫ్రెండ్స్ ఉన్నారు మా బ్యాచ్ బాగుంటుంది ఇదంతా అనుకునేవాడిని కానీ విజుని చూస్తుంటే ఎంత కుల్ వస్తుందంటే అనుదీప్ లాస్ట్ ట్వంటీ డేస్ నుంచి డే అండ్ నైట్ మాతోనే ఉన్నాడు మొత్తం తనకు తన ట్రైలర్ రిలీజ్ అవుతుంది తన వర్క్స్ ఉన్నాయి అన్నీ ఉన్నా కూడా ఎవ్రీ అవర్ కూడా మాకు ఏం కావాలి మాతో పాటు ఏం చేయాలి లేదంటే మాతో పాటు తన తపన ఇవన్నీ కూడా నిజంగా అంటే అంత మంచి ఫ్రెండ్స్ కళ్యాణ్ అవ్వచ్చు లేదంటే మన ఆదిశాసన్ అవ్వచ్చు వీళ్ళందరూ కూడా తను ఎంత సపోర్ట్ చేస్తున్నారంటే వీళ్ళందరినీ చూస్తుంటే నాకు ఎంత కుల్లు వస్తుందంటే అబ్బా ఒకప్పుడు మేము కూడా ఇలా ఉన్నాం కదా ఇంత బాగున్నాం కదా అని చెప్పి బట్ సక్సెస్లు వచ్చిన తర్వాత చాలా మారుతాయి మీరు మాత్రం మారద్దు ఫ్రెండ్షిప్ ఈజ్ ఆల్వేస్ మోర్ దాన్ సక్సెస్ అది అండ్ మా విజయాన్న అన్నతో పాటు సినిమా చేయడం అంటే నాకు ఎందుకు హ్యాపీ అంటే చాలా మంచివాడు మనిషి డబ్బులు ఇవన్నీ పక్కన పడితే మనసుగా మాత్రం విజయా విజయాంద్ర అన్న మంచి మనసు మాత్రం నేను ఎక్కడ చూడలేదు అంత మంచివాడు మనసు అందరూ బాగుండాలని కోరుకుంటాడు అందరికీ ఏదైనా తను చేయగలిగిన హెల్ప్ చేస్తాడు ఎంత అంటే అంత మంచివాడు దేవుణ్ణి బాగా నవ్వుతాడు ఇంకంతకన్నా కూడా ఏం చెప్పక్కర్లేదు అంత మంచి మనసు ఉన్నవాడు భాను కళ్యాణ్ లవ్ యూ గైస్ అండ్ సోము లవ్ యూ గైస్ అందరూ కూడా ఈ సినిమాకి అయిన అందరూ కూడా జీవన్ బాయ్ డెఫినెట్గా నీకైతే మాత్రం ఈ సినిమాలో మంచి పేరు వస్తుంది అండ్ ఈ సినిమాలో చెగోడు చేజ్ అని ఒకటి ఉంటుంది చెగుడి చేజ్ నేను చెప్తున్న సెకండ్ హాఫ్లో ఆ చెగుడు చేజ్కి అయితే మాత్రం పడి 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 నవ్వుతారు మీరు ఎంత నవ్వుతారంటే ఆ చెగుడు చేసి తర్వాత మీ స్టమక్ నవ్వు పెట్టకపోతే మాత్రం డెఫినెట్గా జీవన్ అడగండి అది ఎందుకంటే మనోడే స్టార్ట్ చేస్తాడు ఆ చేజ్ని జీవనన్నా ఎవరికన్నా నడు ఆ పొట్ట ని మాత్రం నీ మెల్ల ఉన్న బంగారు గొలుసు ఇచ్చేద్దాం అదే ఇది ఇది సో బంగారు గోల్స్ వెళ్ళేటప్పుడు సుమ్మగారికి ఇచ్చే సెల్ఫోన్ ఇదిగా నేనే ఫెస్ట్ పెడతాను నవ్వలేదని అండ్ ఇందాక మా బాను కూడా చెప్తున్నాడు సినిమా లైఫ్ ఇవన్నీ కూడా హెయిట్ అండ్ లవ్ అన్నీ కూడా పార్ట్ ఆఫ్ ది ఫిల్మ్ ఎప్పుడు పార్ట్ ఆఫ్ ది జర్నీ అండ్ పార్ట్ ఆఫ్ ద మన ఏమంటారు దాన్ని ఒక సక్సెస్ అవ్వచ్చు ఫెయిల్యూర్ అవ్వచ్చు అన్నింటిలో కూడా ఇవన్నీ కూడా పార్ట్ అవుతూనే ఉంటాయి నేను పొద్దు ఇందాక బాను చూపిస్తున్నాడు పొద్దున్న నాకు ఏదో మా ట్రైలర్ వేస్తుంటే దాని కింద కామెంట్స్ అన్ని అన్నింటిలో చదువుతుంటే నేను ఎప్పుడు చదవను మనోడు చెప్పాడు ఎక్కడ నవ్వాలో చెప్పండిరా అని చెప్పి నేను చెప్తున్నా బాబు అడిగారు కదా నేను చెప్తున్నా థియేటర్కి రండి పత్తి నిమిషం నవ్వుతారు మీరు మీరు ప్రతి నిమిషం నవ్వకపోతే అప్పుడు కింద కామెంట్ పెట్టండి ఎందుకంటే రండి ఫస్ట్ చూడండి సినిమా తర్వాత నవ్వాలా నవ్వకూడదా ఏది మీరు ఏది చెప్పినా కూడా ఐ విల్ రెస్పెక్ట్ ఇట్ ఎందుకంటే దట్స్ యువర్ ఒపీనియన్ అండ్ ఈ అక్టోబర్ సిక్స్టీన్త్ నా నాలుగు సినిమాలు రిలీజ్ అవుతున్నాయి నాలుగు సినిమాలు కూడా బాగా ఆడాలని చెప్పి కోరుకుంటున్నాను ఒక సినిమాని మించి ఇంకో సినిమా ఆడాలని చెప్పి కోరుకుంటున్నాను ఫస్ట్ ఫేస్ ఫేస్ బాల్ నాకే తగు మాకే తగులుతుంది కాబట్టి వీఆర్ రెడీ టు హిట్ దట్ బాల్ యాజ్ ఎ సిక్స్ అలాగే మా తర్వాత వచ్చే వాళ్ళందరూ కూడా సిక్స్లు కొట్టాలి ఇండస్ట్రీ బాగుండాలి అందరూ ఎదగాలి అందరితో పాటు మనం కూడా ఎదగాలి దిస్ ఇస్ వాట్ మై యాటిట్యూడ్ ఈస్ అలా కాదు నేను ఒక సినిమాని తొక్కుతేనే పక్క సినిమా ఎదుగుద్ది లేదు నేను ఒక సినిమాని నెగిటివ్ ట్రోల్ చేస్తేనే పక్క సినిమా ఎదుగుద్ది అంటే అది మీ కర్మ మేము ఎవ్వరం ఏం చేయలేం ఎందుకంటే ఇక్కడ సినిమా బాగుంటే చూస్తారు బాగోపోతే అది నీదైనా నాదైనా ఎవరిదైనా సరే వాళ్ళు పక్కన పెడతారు మనం రెస్పెక్ట్ ఇవ్వాల్సింది ఫైనల్గా వాళ్ళ జడ్జిమెంట్కి వాళ్ళంటే ప్రేక్షకుల జడ్జిమెంట్కి మనం వరం ఒక సినిమాకి ఏదో డబ్బులు పెట్టి ఇంకో సినిమా మీద నెగిటివ్ ట్రోలింగ్స్ చేసేస్తే ఆ సినిమా ఏదో తగ్గుద్ది లేదా ఆ సినిమా ఏదో అయిపోతుంది అనుకుంటే అది అది ఏమంటారు దాన్ని చిన్నపిల్లడితో అత్తం అది అంతే బ్రదర్ మనందరం ఇక్కడ ఉన్నది ఎదగడానికి కష్టపడ్డాం ఎదుగుదాం కలిసి ఎదుగుదాం అంతే తప్పితే ఒక సినిమా వస్తే ఇంకో సినిమా మీద ఏదో నెగిటివ్ కామెంట్లు లేదంటే ఒక నెగిటివ్ ప్రాపకండా చేస్తే మాత్రం ఏదో ఎదిగిపోతాం అనుకుంటే మాత్రం చెప్తున్నాం కదా పైన దేవుడు ఉన్నాడు చూసే ప్రేక్షకులు ఉన్నారు వాళ్ళే చూసుకుంటారు రేపు పొద్దున్న అండ్ సారీ ఇది మిత్రమండలి స్టేజ్ నేను చాలా నవ్వుతూ మాట్లాడదాం అనుకున్నా కానీ ఇట్స్ పంపింగ్ అప్ బట్ అంటే కాంపిటీషన్లో యుద్ధం చేయడంలో తప్పు లేదు బట్ ఆ యుద్ధానికి ధర్మం ఉండాలి నేను ఎప్పుడూ అయితే కాంపిటీషన్లో ఉండాలని కోరుకుంటాను బట్ నా ఫైట్ ఎప్పుడు కూడా ధర్మంగానే ఉంటుంది నేను ధర్మం వైపు నుంచే చేస్తాను ఫైట్ నేనైతే హండ్రెడ్ పర్సెంట్ అన్ని సినిమాలు బాగా ఆడాలని కోరుకుంటాను నా సినిమా బాగోపోతే బాగున్న సినిమా ఆడాలని కోరుకుంటాను నేను ఎందుకంటే ఇక మనం పది సినిమాలు చేస్తాం పదిహేను సినిమాలు చేస్తాం ప్రతి సినిమా కూడా ఆడాలని ఆడాలనుకోవడం అనుకోవడం తప్పు ఒక్కసారి మన సినిమా బాగుండకపోవచ్చు పక్కన వాళ్ళు సినిమా బాగుండవచ్చు ఆ రోజు అతని సినిమా ఆడాలని కోరుకుంటాను నేను బాగున్న రోజు నా సినిమా ఆడాలని కోరుకుంటాను దట్ ఈస్ వాట్ మై మైండ్ సెట్ మేబీ అందుకే నాకు అన్ని సక్సెస్లు కూడా వస్తున్నాయేమో అండ్ ఇదేదో చేస్తే బనివాస్ పడిపోతాడు ఇక్కడ ఏదో తొక్కుతే బనివాస్ పడిపోతాడు అనుకుంటున్నారేమో నా ఇంట్రుకా నేను చెప్తున్నా కదా నా సంస్కారం ఎంతదంటే నేను ఇంకో ఇంటర్ ఇంకో ఇంటర్ కూడా తీసేయవచ్చు కానీ తల మీద ఇంట్రికే తీసిస్తున్నాను నా సంస్కారం అలాంటిది ఎందుకంటే నేను అంతకన్నా కూడా ఎక్కువ వీటి గురించి ఆలోచించను మై జర్నీ ఎప్పుడు కూడా నేను పరిగెడుతూనే ఉంటాను పరిగెడుతూనే ఉంటాను పరిగెడుతూనే ఉంటాను ఎంతమంది ఏం చేసినా కూడా నేను పరిగెడుతూనే ఉంటాను ఎందుకంటే పరిగెడతంలోనే నా విన్ అనేది ఉంటుందని నాకు తెలుసు నేను నీ గురించి ఆలోచిస్తూ కూర్చుంటే నేను ఎక్కడ ఆగిపోతానని కూడా నాకు తెలుసు సో పెద్ద మీ గురించి ఏం ఆలోచించట్లేదు మీరు ఎన్ని ట్రోలింగ్ చేసినా ఏం చేసినా చేసుకోండి అండ్ ఆ ట్రోలింగ్ చేసుకునే వాళ్ళు కూడా చెప్తున్నా నేను కొంచెం డబ్బులు ఎక్కువ తీసుకోండి చేసేటప్పుడు ఎందుకంటే మీ పాజిటివ్ ఎనర్జీని అంతా తీసుకొచ్చి నెగిటివ్గా పెట్టి ఒకళ్ళని తిడతానికి మీరు అంత చీప్కి ఇవ్వద్దు ఇట్స్ వెరీ కాస్ట్లీ పొగుడుతానికి తక్కువ తీసుకోవచ్చు కానీ అవతలను తిడతానికి మాత్రం ఇప్పుడు ఎక్కువ తీసుకోవాలి అవతల మీ ఎనర్జీని నెగిటివ్ ఎనర్జీగా చేస్తున్నారు కాబట్టి వాళ్ళ దగ్గర నుంచి బాగా డబ్బులు తీసుకోండి అలాగే బాగా ప్రిపేర్ అయ్యి ఉంటారు కూడా సినిమా రిలీజ్ అయినప్పుడు నెగిటివ్ కామెంట్స్ బాగా చేయాలి లేదా నెగిటివ్ ట్రోలింగ్స్ బాగా చేయాలి లేదా నెగిటివ్ రివ్యూస్ బాగా చేయాలని వెల్కమ్ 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 ప్లీజ్ అండ్ సినిమా బాగుంటే ఆడుతుంది లేదా ఒక్కొక్కసారి ఫేస్ చేయవలసి వస్తే ఫేస్ చేస్తాం అంతకన్నా కూడా దీన్ని ఎక్కువ తీసుకుని దీని గురించి ఎక్కువ ఆలోచించేసే అంత లో యాటిట్యూడ్ అయితే యాటిట్యూడ్ అయితే నాది కాదు అండ్ బ్రదర్ మళ్ళీ చెప్తున్నా బి పాజిటివ్ బాగుంటే అందరి ఆడితే అందరం ఇక్కడ ఇండస్ట్రీలో రేపు రేపు వద్దు లేక అందరం కలిసి ఉండవలసిన వాళ్ళే కలిసి ఉండి బాగా ఎదురుకి వెళ్ళవలసిన వాళ్ళే ఇది ఏదో ఒక సిచ్యువేషన్ అంతే ఒక నాలుగు సినిమాలు వస్తాం అనేది అందరూ బాగుండాలని కోరుకుందాం అందరం కూడా హెల్తీగా కాంపిటేట్ అవుదాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అండ్ థ్యాంక్ యూ బ్రదర్ బనీ వాస్ గారు ఇంత ఎమోషనల్ గా మాట్లాడడం నేనైతే